కొన్నిసార్లు చూడండి, కొంతమంది ఇల్లు స్థలాలు కొనేటప్పుడు ఆడ రిజిస్ట్రేషన్ అంతా అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ప్రజలు అడుగుతారు, ఇక్కడ ఒక ల్యాండ్ ఉందనే మాకు తెలియదు సార్, మీకెట్ట సార్ తెలిసింది? మనం చూస్తాం, నీకు తెలీదా? నాకు తెలిసి ఉంటే ఎక్కువ రేటు పెట్టి అమ్మేసి ఉంటాం కదా సార్. మనం చెప్తాం, ఇంత ఇంత అమౌంట్ పదహైదు లక్షలు కొన్నాను సార్. పదహైదు సార్, ముప్పై ఐదు పోతుంది సార్. ఈడా ఎంత పోతుంది? ముప్పై ఐదా సార్? ఓనర్ ఎవరు సార్? సరే ఇప్పుడు పోయి రేటు పెంచబోతావా ఏమి? లేదు సార్, మీరేమన్నా అమ్ముతారా ఇరవైకి? యో నువ్వే చెప్పినావు ముప్పై ఐదు అని, నన్ను ఇరవైకి అడుగుతావేమి? లేదు సార్. ఎట్ట సార్ మీకు? ఒక రాక్షసుడు దాని మీద కూర్చున్నాడు రా, దాని దగ్గరికి ఎవడు పోవాలన్నా భయం. కానీ నేను పోయినప్పుడు రాక్షసుడికి అవస్థ వచ్చేసింది. నాకు ఇచ్చేసి ఏం చేస్తాడు వాడు? దానివల్ల నాకు చీప్గా వస్తుంది. ఆ ఒక స్థలంలో కానీ రాక్షసుడు లేకపోతే నా జీవితంలో కొనలేను నేను, నా దగ్గర ఉండే కొంచెం ధనంలో. దేవుడు దాన్ని మన కోసం దాచిపెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా.